ఒక గ్రామంలో శ్రీను అనే యువకుడు ఉండేవాడు. అతను బయట అందరికీ మంచివాడిలా కనిపించేవాడు. కాని తన హృదయంలో మాత్రం కోపం, చెడు ఆలోచనలు దాచిపెట్టుకునేవాడు. ఎవరికీ తెలియకూడదనుకున్న ఆలోచనలు అతని మనసులో ఉండేవి. ఒకరోజు ఆయన ఒక ప్రార్థన సమావేశానికి అనుకోకుండా వెళ్లాడు. అక్కడ పాస్టర్గారు దేవుని వాక్యాన్ని చదివారు. హెబ్రీయులకు వ్రాసిన లేఖ నాలుగోవ అధ్యాయము పన్నెండో వచనము. దేవుని వాక్యము సజీవముగాను, శక్తివంతముగాను, రెండు వైపులా పదునైన ఖడ్గముకంటే పదునైనది. ఆ వాక్యం శ్రీను హృదయాన్ని తాకింది. అతనికి ఒక్కసారిగా తన లోపాలు, తన దాచుకున్న పాపాలు అన్నీ బయటపడినట్లుగా అనిపించింది. ఎవరికీ తెలియని తన ఆలోచనలనే దేవుని వాక్యం గుచ్చుకుని బయటకు తెచ్చింది అని. అప్పటినుండి శ్రీను అర్థం చేసుకున్నాడు, మనుషుల ముందు దాచుకోవచ్చు, కాని దేవుని ముందు ఏదీ దాచిపెట్టలేమని. ఆ అనుభవం తరువాత అతని జీవితం మారిపోయింది. అతను నిజాయితీగా జీవించడం ప్రారంభించాడు. అతను, అతని కుటుంబం సుఖ సంతోషాలతో ఉన్నారు.